Hello everyone, welcome back to my channel Dhaswi's kitchen. ఈరోజు మన ఛానల్లో ఎంతో టేస్టీగా ఉండే మస్క్ మిలన్తో షర్బత్ని ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నాను. నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని మరిన్ని వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ బటన్ని యాక్టివేట్ చేసుకోండి. ఈ సమ్మర్లో ఒంట్లో వేడి మొత్తాన్ని తగ్గించే healthy muskmelon juice preparation కోసం ముందుగా 1 లీటర్ వరకు పాలను తీసుకొని పాలను మరిగించుకోవాలి. పాలని సగానికి తగ్గేలా మరిగించకుండా ఒక పొంగు వచ్చినంత వరకు మరిగించుకుంటే సరిపోతుంది. ఇంతలో కస్టర్డ్ మిల్క్ కోసం ఒక బౌల్లో 2 స్పూన్ల వరకు కస్టర్డ్ పౌడర్ని యాడ్ చేసుకోవాలి. ఇక్కడ నేను వెనీలా ఫ్లేవర్ కస్టర్డ్ పౌడర్ని తీసుకున్నాను. ఇందులో ఒక టీ గ్లాస్ వరకు పాలను పోసుకొని ఉండ లేకుండా చక్కగా కలుపుకోవాలి. ఈ కస్టర్డ్ మిల్క్ని ప్రిపేర్ చేసుకోవడం కోసం మనం యూజ్ చేసుకునే పాలు వేడి పాలు అయితే ఉండకూడదండి. కాచి చల్లార్చిన పాలని మనం యూజ్ చేసుకోవాలి. పాలు మరిగిన తర్వాత మనం ప్రిపేర్ చేసి ఉంచుకున్న ఈ కస్టర్డ్ మిల్క్ని కొద్ది కొద్దిగా యాడ్ చేసుకుంటూ కలుపుతూ ఉండాలి. ఇందులోనే పావు కప్పు వరకు పంచదారని యాడ్ చేసుకోవాలి. స్వీట్ ఎక్కువగా తిన్న వాళ్ళైతే కొద్దిగా ఒక 2 స్పూన్లు ఎక్స్ట్రా వేసుకోవచ్చు. మరీ చిక్కగా కాకుండా ఈ కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు కుక్ చేసుకుంటే సరిపోతుంది. తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని ఈ కస్టర్డ్ మిల్క్ని చల్లారనివ్వాలి. ఇప్పుడు మీడియం సైజ్ ఒక కర్బూజాని తీసుకొని కట్ చేసుకొని లోపల ఉన్న గింజల్ని తీసుకోవాలి. గింజలు తీసిన తర్వాత ఒకవైపు లోపలి karbuja గుజ్జునంతా బయటకు తీసి రెండో వైపు తొక్క తీసి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఒకవైపు తీసుకున్న karbuja గుజ్జును ఇలా ఒక మిక్సీ జార్లో యాడ్ చేసుకొని అందులో 2 లేదా 3 టేబుల్ స్పూన్ వరకు షుగర్ని యాడ్ చేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు 1 టేబుల్ స్పూన్ వరకు సబ్జా గింజలను తీసుకొని నీటిని వేసి ఒక 5 నిమిషాల పాటు నానబెట్టుకోవాలి. స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టి అందులో 2 గ్లాసు వరకు వాటర్ని వేసుకోవాలి. నీళ్ళు కొద్దిగా మరుగుతున్నప్పుడు ఇందులోనే పావు కప్పు వరకు సగ్గుబియ్యాన్ని యాడ్ చేసుకోవాలి. మీకు టైం ఉన్నట్లయితే ఈ సగ్గుబియ్యాన్ని ఒక అరగంట ముందుగా నానబెట్టుకోవాలి. మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని సగ్గుబియ్యం మొత్తం ట్రాన్స్పరెంట్గా వచ్చేంత వరకు కుక్ చేసుకోవాలి. ఇలా సగ్గుబియ్యం ఉడికిన వెంటనే ఒక జాలీలో తీసుకొని చల్ల నీటిని పోసుకోవాలి. ఎందుకంటే సగ్గుబియ్యంలో స్టార్చ్ ఎక్కువగా ఉంటుంది కాబట్టి అలా వడగట్టుకోవాలి. ఒక బౌల్లో మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న కస్టర్డ్ మిల్క్ని యాడ్ చేసుకోవాలి. ఇందులో కట్ చేసుకున్న karbuja ముక్కలు వేసుకోవాలి.
అలాగే నానబెట్టి ఉంచుకున్న సబ్జా గింజలు, ఉడికించుకున్న సగ్గుబియ్యం కూడా యాడ్ చేసుకోవాలి. తర్వాత karbuja juice ని కూడా యాడ్ చేసుకోవాలి. వీటిని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇందులో కట్ చేసి పెట్టుకున్న బాదం, జీడిపప్పు, పిస్తా పలుకులను కూడా వేసుకోవాలి. ఇది పూర్తిగా ఆప్షనల్ మాత్రమే. సూపర్ టేస్టీగా ఉండే muskmelon sharbat రెడీ అయిపోయింది. ఎంతో టేస్టీగా, హెల్తీగా, రిఫ్రెషింగ్గా ఉండే డ్రింక్ని గ్లాస్లో వేసుకొని ఇంకా ఎంజాయ్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. Thank you for watching.